ఈ క్షేత్రము నల్లగుట్ట, నల్ల అంటే బ్లాక్ అని ఇంగ్లీష్లో. ఆ కొండ ప్రాంతం అంతా బ్లాక్ స్టోన్తో ఉంటుంది. అంటే ఒక గ్రెనైట్ స్టోన్ మాదిరి ఉన్నట్లు కొండ బ్లాక్గా షైనింగ్గా ఉంటుంది అనమాట. ఈ యొక్క ప్రాంతము, ఈ నల్లగుట్ట అనేటువంటి ప్రాంతము హలిగేరా అనేటువంటి రెవెన్యూ డివిజన్ లేదా రెవెన్యూ గ్రామంలో ఆ ప్రాంతంలో ఉంటుందన్నమాట. మన జీవితంలో మరొకటి ముఖ్యమైన సంఘటన ఏంటి అంటే ఈ గ్రహణాలకు సంబంధించింది. ఈ గ్రహణాలు కూడా మనకు తెలుసు, రాహు కేతువు సంబంధం. దీని సంబంధంగానే ఈ రెండు రాహు కేతు గ్రహాల గురించి కూడా మనకు తెలుసు. ఇవి కూడా క్షీరసాగర మథనానికి సంబంధించినటువంటి కథలో వస్తుంది. వీటి సందర్భంగానే మనకు ఈ యొక్క గ్రహణాలు ఏర్పడి రెండు రకాల గ్రహణాలు ఉంటాయి. సోలార్ ఎక్లిప్స్ అంటారు, లూనార్ ఎక్లిప్స్ అంటారు. అంటే సూర్యగ్రహణము, చంద్రగ్రహణం అని. కానీ చాలామంది సూర్యగ్రహణం గురించి, చంద్రగ్రహణాల గురించి అంతగా పట్టించుకోరు. హేతువాదులు అయితే దాన్ని పూర్తి కొట్టిపడేస్తారు. దాని గురించి సాధనలు కానివ్వండి, పూజలు కానివ్వండి, స్నానాలు కానివ్వండి, పాటించే ఆచారాలు కానీ చాలామంది పాటించడం లేదు. దీనికి మన పురాణాల్లో కానీ గ్రంథాల్లో కానీ చాలా ప్రాధాన్యత ఉంది. ఈ మధ్యకాలంలో కూడా చాలామంది వీటికి ప్రారంభం నుంచి కూడా చేస్తున్నారు, పాటిస్తున్నారు. దీనికి స్నానాలు చేస్తారు. ప్రారంభము, మధ్యము, మళ్ళీ చివరి దశ కానీ త్రీ టైమ్స్ స్నానాలు చేస్తారు. మంత్రాలు, జపాలు ఇవి కూడా ఉన్నాయి. యోగులు అయితే కోర్సులే చేస్తారు. ఇలా రకరకాలుగా జరుగుతున్నాయి. మనం మేళాలు కూడా చూసాం. అనేక రకమైనటువంటి మేళాలు, సంతలు, పండుగలు, ఉత్సవాలు, పర్వత పర్వదానాలు కూడా మనం గడుపుకుంటూ ఉంటాం. మేళ అంటే కలయిక అనమాట, జనాల యొక్క కలయిక. కుంభమేళ అంటాం. మేళ అంటే ఇక్కడ అదొక జలోత్సవం, నీటి పండుగ అన్నమాట. ఆ నీటి పండుగ జనాలంతా కలుస్తారు. అంటే హిందూ మతస్థులంతా ఒకటిగా ఏకంగా అన్నట్లు దీని యొక్క బలం ఎంత ఉందో మనకు తెలుస్తుంది. అదే మాదిరిగా ఈ సోలార్ అయితే గ్రహణమేళ అనేది జరుగుతుంది. ఈ గ్రహణమేళ మీరు ఎక్కడా చూసిండరు, ఎక్కడ జరిగిండదు కూడా. ఇటువంటి మేళాలు ఎన్నో చూస్తున్నాం. తర్వాత గ్రహ పండుగ కూడా చేసుకుంటాం, solar eclipse and lunar eclipse. కానీ ఈ గ్రహానికి సంబంధించినటువంటి మేళ, ఒక సంత, ఒక పండగ అన్నది మీరు ఎప్పుడు ఎక్కడ చూసిండరు, పాల్గొని ఉండరు. ఈ గ్రహణ మేళ అనేది ఈ కూర్మక్షేత్రం అంటే కర్నూలు జిల్లాలోని ఈ ప్రాంతంలో జరిగేది. కూర్మక్షేత్రంలో ఈ యొక్క లూనార్ ఎక్లిప్స్ మేళ జరుగుతుంది. గ్రహమేళ అంటాం. వందల మంది భక్తుల దగ్గరికి వస్తారు, పూజలు, మంత్రాలు చేస్తారు, స్నానాలు చేస్తారు. రకరకాల కార్యక్రమం, ఆధ్యాత్మిక కార్యక్రమం చాలా ప్రత్యేకంగా ఉంటాయి ఈ యొక్క మేళలో. దీన్ని గ్రహణ మేళ అంటాం. ఏ మేళైనా కావచ్చు, సోలార్ ఎక్లిప్స్ అయినా కావచ్చు, మూన్ ఎక్లిప్స్ అయినా కావచ్చు.
కాబట్టి ఇటువంటి అవకాశం కూడా మీరు భక్తులు ఉపయోగించుకోవచ్చు. కాబట్టి మీరు ఎప్పుడు ఎక్కడే కానీ ఈ గ్రహణ మేళ అన్నటువంటి ఉత్సవానికి హాజరై ఉండరు, ఈ కార్యక్రమాలు చేసి ఉండరు. అది ఎలా చేయాలి, దాని యొక్క పద్ధతి ఏంటి, ఆచారాలు ఏంటి, ఏం పాటించాలి, మన గ్రంథాల్లో ఏముంది, ఈ క్షీరసాగర మదనానికి తర్వాత గ్రహణానికి సంబంధం ఏంటి, అది మన జీవితాలపైన ఏ విధంగా ప్రభావితం అవుతుంది అన్నట్టు విషయాలు కూడా మనము భక్తులు తెలుసుకోవాలి. ఈ మధ్యకాలంలో ఎన్నో గ్రహణాలు వస్తున్నాయి, సోలార్ కానివ్వండి, ఎక్లిప్స్ కానీ. ఇట్లా గ్రహణాలు రావడానికి కారణం ఏంటి, మన జీవిత విధానం పైన ఈ గ్రహ ప్రభావాలు ఎట్లా ఉంటాయి. రాహువు కేతు, కేతు మొదలు చాలామందికి తెలిసి ఇది మన మనస్సు పైన ప్రభావితం చేస్తుంది. మానసిక అభివృద్ధి కానీ మానసికంగా బలహీనతకు కానీ మనకు ఈ యొక్క రెండు గ్రహాలు ప్రభావితం చేస్తాయి. కాబట్టి ఆ గ్రహాల యొక్క అనుకూలతను, అనుకూల ప్రతి ప్రభావాన్ని కూడా మనం పొందడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి మిగతా భక్తి ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు మనము ఈ గ్రహమేళలో కూడా పాల్గొనాలి. ఈ గ్రహమేళకు సంబంధించిన కార్యక్రమాల్లో కూడా మనము పాల్గొనాలి, ప్రతి ఒక్కరు చేయాలి. ఈ యొక్క సోలార్ ఎక్లిప్స్, లూనార్ ఎక్లిప్స్ మేళ, ఆ మేళ ఎట్లా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఎలా చేస్తారని అన్నటువంటి కార్యక్రమ సంఘటన కానీ మన భారతదేశంలో ఇంతవరకు ఎక్కడ ఏం జరగడం లేదు. అటువంటిది మనము ఈ కూర్మక్షేత్రంలో, నల్లగుట్ట అన్నటువంటి కూర్మక్షేత్రంలో శ్రీ హరి కూర్మగిరి అని పేరు. ఈ ప్రాంతానికి వచ్చినట్లయితే మీరు ఈ దర్శనం చేసుకోవచ్చు. కాబట్టి ఎప్పుడు మీరు గ్రహణ దినాలు వచ్చినట్లు ఈ ప్రాంతాన్ని రండి, దర్శించుకోండి, చూడండి, ఆచరించండి, తర్వాత మంచి జరుగుతుంది. అది ఈ కూర్మక్షేత్రం యొక్క మరి యొక్క ప్రత్యేక ఘట్టం.